NEET coaching లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Phone 9848218888.
ఏ జిల్లా నుంచి వస్తున్నారు?
జగిత్యాల జిల్లా.
జగిత్యాల జిల్లా. అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు వడ్డీ లేని రుణాలు అనేది అందిస్తున్నారు కదా, సో ఇది మీకు ఎలా అనిపిస్తుంది?
అవును, చాలా బాగుంది,
చాలా బాగుంది. సో ఈ 6 పథకాల వల్ల మహిళలకు ఏమైనా వృద్ధి జరుగుతుందని మీరు భావిస్తున్నారా?
చాలా వరకు జరుగుతుంది.
చాలా వరకు ఈ మహిళలకు అనేది వృద్ధి ఉంటుందని మీరు అనుకుంటున్నారు. అయితే ఈ 6 గ్యారెంటీలపై మీ అభిప్రాయం ఏంటి?
6 గ్యారంటీల పైన అంటే ఒక మహిళలకు ఇన్ని రోజులు జరగని ఆర్థికమైనటువంటి సహాయం కావచ్చు, తర్వాత వాళ్ళు అనుకోని స్థితిలో ఏదన్నా జరిగిన సంఘటనలకు కూడా రేవంత్ రెడ్డి సీఎం, గౌరవ సీఎం గారు ఈ మహిళలకు ఇన్సూరెన్స్ అనేది కూడా కల్పించడానికి ఆయన ప్రకటించడం జరిగింది.
వాటర్ బాటిల్ ఉంటే అక్కడ వేయండి. మీ దగ్గర ఉందా వాటర్ బాటిల్?
ఇది ఈ మన రాష్ట్ర మహిళలందరికీ చాలా సంతోషకరమైనటువంటి సమయం.
వాళ్ళు పోర్రు, మళ్ళీ ఇక్కడ ఎందుకు వచ్చారు? మళ్ళీ గుంజుకొని ఆడ వేపిస్తా.
అయితే ఇందిరమ్మ ఇల్లు పథకం వల్ల మీకు ఏమైనా అభివృద్ధి అనేది నెరవేరుతుందా?
మరి నడవండి ఇక. మీ మేడం ఎక్కడ పోతుంది?
అంటే మీ కళ ఏమైనా నెరవేరుతుందా?
ఎక్కడ పోవాలి?
అంటే ఇప్పుడు ఎవరికైతే పేద నిరుపేదలై ఉన్నారో వాళ్ళకు, అంటే పేద నిరుపేదలు అంటే కూడు గుడ్డ గూడు లేని వారు ఎవరైతే ఉన్నారో వారికి ఖచ్చితంగా గృహము అనేది అవసరం ఉంటుంది. ఆ అవసరం కోసము ఏదైతే ఈ గృహ నిర్మాణం అనే పథకాన్ని తీసుకొచ్చి పెట్టారో ఆ పథకం ద్వారా చాలామంది కుటుంబాలకు, పేద కుటుంబాలకు మేలు అనేది జరుగుతుంది.
అయితే ఈ ఉచిత బస్సు పథకం అనేది సీఎం రేవంత్ రెడ్డి గారు అనౌన్స్ చేశారు. ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది మహిళలకు ఎంతవరకు సహాయపడుతుంది?
ఉచిత బస్సు అనేది చాలా వరకు సహాయపడుతుంది. ఎందుకంటే మన రాష్ట్రంలో మహిళలు అంటే ఎక్కడెక్కడికో బస్ ఛార్జీలు పెట్టుకొని ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ వాళ్ళ అత్యవసరాన్ని బట్టి కూడా వాళ్ళు ప్రయాణం చేయాల్సి వచ్చింది ఇన్ని రోజులు. ఇప్పుడు గౌరవ సీఎం గారు ఏదైతే ఉచిత బస్సు పెట్టారో దాని ద్వారా మహిళలకు చాలా ఆర్థికంగా వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండడం కోసం చాలా బాగుంది స్కీమ్,
అయితే కాంగ్రెస్ పార్టీ అనేది ఈ 17వ తారీఖు 100 రోజులు పూర్తి చేసుకుంటుంది మరి ప్రజాపాలన. ఈ 100 రోజుల ప్రజాపాలన, కాంగ్రెస్ ప్రజాపాలన మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది.
అయితే సీఎం రేవంత్ రెడ్డి గారి కోసం ఒక్క మాటలో చెప్పాలంటే మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
సీఎం గౌరవ రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ఒక యువకుడు, చాలా గొప్ప విషయం ఇది. ఎందుకంటే ఇలాంటి యువకులుగా ఎవరైతే ఇన్ని రోజులు మన రాష్ట్రాన్ని పరిపాలించారో అందులో అందరూ కొంచెం ఏజ్డ్ కాబట్టి ఈయన కొంచెం యువకునిగా అన్ని రకాలుగా అంటే రైతులకు కావచ్చు, మహిళలకు కావచ్చు, యువకులకు కావచ్చు, నిరుద్యోగులకు కావచ్చు, అందరికీ అన్ని రకాలుగా సీఎం రేవంత్ రెడ్డి గారు పెట్టిన ప్రతి స్కీము ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని మేము చాలా సంతోషకరంగా తెలియజేస్తున్నాం.
Thank you.
Okay, thank you.